Hey guys, welcome back to KSVB channel. So ఈ వీడియోలో మనం రాయలసీమ స్పెషల్ మెంతిపప్పు ఎలా చేద్దాం అనేది చూద్దాం. సో దానికి కావాల్సింది వచ్చి కొంచెం చింతపండు, కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు, ఇంకా కొంచెం జీలకర్ర. తర్వాత ఒక గ్లాస్ కందిపప్పు, ఇంకా ఒక టమోటా, ఒక ఉల్లిపాయ, ఒక 3-4 రెబ్బలు కరివేపాకు, ఇంకా 3-4 రెబ్బలు వెల్లుల్లి తీసుకోవాలి. సో తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం నూనె పోసుకొని దాంట్లో మనం జీలకర్ర ఇంకా ధనియాలు ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. సో దాని తర్వాత మనం ముందు తీసుకున్న టమోటా, ఆనియన్, ఇంకా వెల్లుల్లిపాయి, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా వేయించుకోవాలి. సో ఇది వేగిన తర్వాత దీంట్లో మనం ముందు ఉంచి పెట్టుకున్న కందిపప్పుని కొంచెం కడిగి వేసుకోవాలి. ఇదంతటిని కొంచెంసేపు బాగా కలుపుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు బాగా కలుపుకున్న తర్వాత ఒక 3-4 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఇలా చూపిస్తున్నట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలన్నమాట. సో దాని తర్వాత మనం ముందు తీసుకున్న చింతపండు కొంచెం కడుక్కొని ఇలా వేసుకోవాలి. సో తర్వాత దీని అన్నిటిని ఒక గిన్నెలో తీసుకొని ఒక కుక్కర్లోకి దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకొని దాంట్లో 3 గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి. సో ఇలా చూపిస్తున్నట్టు ఇంత కొలతలతో వేసుకుంటే చాలు నీళ్ళు. ఒక 3 గ్లాసుల వరకు పోసుకోవాలి. సో ఒక గ్లాస్ పోసాను, ఇది రెండో గ్లాసు. ఇలా చూపిస్తున్నట్టు పోసుకోవాలి. తర్వాత 3 గ్లాసులు అయిపోయిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు పసుపు వేయాలి. సో పసుపు వేసి కుక్కర్ మూత పెట్టేసి ఇలా కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో ఉడికిపోయిన తర్వాత ఇలా స్టవ్ దించేసి దీంట్లో తగినంత ఉప్పు వేసుకొని తర్వాత ఆ పప్పుని పప్పు గుత్తితో బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. బాగా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఒకవేళ మీకు కానీ ఈ పప్పు కొంచెం గట్టిగా ఉన్నట్టు అనిపిస్తే దానికోసం మనం ఏం చేయాలంటే ఇలాగా కొంచెం నీళ్ళు తీసుకొని స్టవ్ మీద బాగా మరిగించాలి. సో ఇలా బుడగలు వచ్చి బాగా మరగాలి. మరిగేంతవరకు ఇలా ఉడికించుకొని ఆ వాటర్ని తీసుకొని మన పప్పులో పోసుకొని ఇలా బాగా కలుపుకుంటే పప్పు తయారవుతుందన్నమాట. సో దీన్ని ఆవకాయ వేసుకొని అన్నంలో కలుపుకొని తింటే కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఫైనల్గా మన మెంతిపప్పు రెడీ అయిపోయింది. Thanks for watching.